రాజకీయాల్లో ఎప్పుడు ఏ పరిస్థితి ఉంటుందో ఎవరం ఊహించలేము. అనుభవం ఎంత ఉన్నా సమయం కలిసి రాకపోతే మొత్తం మార్చేస్తూ ఉంటుంది. గతంలో సీనియర్ సలహాదారుడిగా గత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆప్తుడిగా, ఆత్మగా పేరుగాంచిన వ్యక్తే KVP రామచంద్ర రావు గారు. ప్రస్తుతం KVP రామచంద్ర రావు గారు ఓ మీడియా మిత్రులకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు కీలక అంశాలను చెప్పడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వెనువెంటే ఎప్పుడు ఉండేవాడు, సలహాదారుడిగా గొప్ప స్థాయిలో ఏకంగా రాజశేఖర రెడ్డి గారి ఆత్మ అంటూ ఆయన్ను పిలిచేదని కూడా ఇక్కడ కేవీపీ గారు చెప్పుకొచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హఠాత్తు మరణం మేము జీర్ణించుకోలేకపోయామని, చాలా బాధ ఆవేదన కలిగిందని కూడా ఇక్కడ ఆయన చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్ చనిపోయినప్పుడు చెప్పలేనంత బాధ తనలో ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులకు ఎలా చెప్పాలో తెలియక కృంగిపోయిన విషయాన్ని మీడియా మిత్రులతో పంచుకున్నారు. అప్పుడు సోనియా గాంధీ నాకు ఫోన్ చేసింది, గట్టిగా అరిచారు, ఎలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎలా పంపిస్తావాలా అంటూ సోనియా గాంధీ నాకు ఫోన్ చేసి అరిచారు అంటూ ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు కేవీపీ. ఇక జగన్కు తనకు మధ్య జరిగిన వివాదం జోలికి పోని KVP రామచంద్ర రావు గారు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చూడాలని అనుకున్నా కానీ తన సొంత పార్టీ పెట్టుకుని పైకి వచ్చారు అని KVP రామచంద్ర రావు గారు చెప్పారు. జగన్ చాలా చాలా తెలివైన మనిషి అని, తండ్రి కన్నా వేగంగా దూకుడుగా ముందుకు వెళ్ళే నైజామున్న మనిషి అని కూడా ఈ సందర్భంగా కేవీపీ చెప్పుకొచ్చారు. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడిన కేవీపీ కాంగ్రెస్ తెలంగాణలో గెలవడం, ఇప్పుడు ఆంధ్రాలో అడుగు పెడుతుండడం గురించి కూడా ఆయన చర్చించారు. ఇక్కడే KVP రామచంద్ర రావు గారు ఓ ఆసక్తికరమైన అంశాన్ని కూడా వివరించారు. ఇటీవల గతంలో KVP రామచంద్ర రావు గారికి సోనియా గాంధీ గారు ఫోన్ చేశారట. నాకు సోనియా గాంధీ గారే స్వయంగా ఫోన్ చేసి ప్రస్తుత ప్రభుత్వ వివరాలు, ప్రభుత్వంలో పాలన ఎలా ఉంది, జగన్ గురించి అడిగి మరీ తెలుసుకున్నారని కేవీపీ చెప్పుకొచ్చారు. జగన్ ప్రభుత్వం చాలా బలమైన శక్తిగా కదులుతుందని కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలు, ఇక్కడ జరిగే రాజకీయాల గురించి కాసేపు ఆమెతో చర్చించినట్టుగా కేవీపీ చెప్పుకొచ్చారు. జగన్ లాంటి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఆ రాష్ట్రంను టార్గెట్గా పెట్టుకుని ఢీకొట్టడం అంటే ఇప్పుడు మామూలు విషయం కాదని, అయితే స్వయంగా ఈ విషయాలన్నీ తాను సోనియా గాంధీ గారికే వివరించినట్టుగా చెప్పుకొచ్చారు. గత అనుభవాలను అన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా చాకచక్యంగా ముందుకెళ్తే తప్ప ఫలించదని కూడా ఇక్కడ చెప్పారు. జగన్ మంచి స్టామినా ఉన్న వ్యక్తి, ఆలోచనలో కానీ ప్రాక్టికల్ థింకింగ్లో కానీ చాలా మంచి పనితీరు. ఇలాంటి వ్యక్తి ప్రజలకు మేలు చేస్తే మరింత మేలు చేయాలనే కదా ఎవరైనా కోరుకుంటారని కేవీపీ చెప్పుకొచ్చారు. జగన్ పథకాలు, అభివృద్ధి రెండూ సమాంతరంగా చేస్తూ ముందుకు వెళ్ళాలి. కాకపోతే ఏ పార్టీకైనా వ్యతిరేకత అనేది ఉంటుందని KVP రామచంద్ర రావు గారు ఈ సందర్భంగా చెప్పారు. జగన్ గురించి సోనియా గాంధీ అడిగినప్పుడు నేను ఉన్నది ఉన్నట్టే చెప్పాను, నాకెందుకు అని డైరెక్ట్గా చెప్తున్నారు కేవీపీ. ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ గారు పిలిస్తే మళ్ళీ మీరు ఆయనతో కలిసి పనిచేస్తారా అని సదర మీడియా మిత్రుడు అడిగిన ప్రశ్నకు నవ్వుతూ నో చెప్పాడు కేవీపీ. వెళ్ళను, అలాంటి హోప్స్ కూడా లేవు అంటూ డైరెక్ట్ చెప్పేశారు. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వెన్నంటూ ఉంటూ ఎప్పటికప్పుడు వ్యూహాలు రచిస్తూ తద్వారా ఆయనకు వెన్నుముకగా ఉండే వ్యక్తి రామచంద్రరావు గారు. అలాంటి వ్యక్తి ఒక్కసారిగా పక్కన లేకపోయేసరికి తట్టుకోలేం, చాలా సంవత్సరాలే పట్టింది సెట్ కావడానికి. ఇబ్బంది ఉంటుంది, కానీ ఏదైనా జీవితంలో ముందుకు కదలక తప్పదు కదా అన్నారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ను ఢీకొట్టే ప్లాన్స్ వద్దు అని కాంగ్రెస్ అధిష్టానానికి చెప్పినప్పటికీ తాజాగా షర్మిల కాంగ్రెస్లో విలీనం అవ్వడం, ఆమె పార్టీ ఎందుకు పెట్టిందో ఎందుకు విలీనం అయ్యిందో కూడా ఎవరికీ తెలియడం లేదు. షర్మిలతో కలిసి ఇప్పుడు ఏకంగా కాంగ్రెస్ ఏపీలోకి అడుగు పెడుతుంది. ఇక చూడాల్సిన పరిస్థితి ఉంది, రాబోయే కాలమే సమాధానం. ఏదేమైనా తాజాగా KVP రామచంద్ర రావు గారు ఈ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.